SSVGR news కు స్వాగతం.
మధ్యవర్తిత్వం ఎంచుకుందాం, శాశ్వత పరిష్కారం పొందుదాం. మధ్యవర్తిత్వం ఎంచుకుందాం, సమస్యకు శాశ్వత పరిష్కారం పొందుదాం. మధ్యవర్తిత్వం ఎంచుకుందాం, సమస్యకు శాశ్వత పరిష్కారం రాజీ మార్గం, రాజమార్గం, రాజీ మార్గం, రాజమార్గం, రాజీ మార్గం, రాజమార్గం. శాశ్వత పరిష్కారం పొందుదాం, శాశ్వత పరిష్కారం పొందుదాం. మధ్యవర్తిత్వం ఎంచుకుందాం, సమస్యకు శాశ్వత పరిష్కారం, సమస్యకు శాశ్వత.
ఈ one week mediation programme supreme court ఆదేశాల మేరకు ఈరోజు మనం జరుపుకుంటున్నాము. ప్రస్తుత కాలంలో కోర్టుల పైన చాలా ఒత్తిడి పెరిగిపోతుంది, మీకు అందరికీ తెలుసు. కాబట్టి కేసులు ఒక ఒక చిన్న విషయానికి నాలుగు కేసులు, వీళ్ళు ఒక రెండు కేసులు, వాళ్ళు ఒక నాలుగు కేసులు అట్లా పెట్టుకోవడం, కేసులు పెరిగిపోవడం, కో- ఆ, కోర్టుల్లో ఆ, కోర్టుల చుట్టూ తిరగడం వల్ల కోర్టుల్లో కేసెస్ చాలా వరకు పోయి జడ్జెస్ పైన ఒత్తిడి పెరుగుతూ ఉంది. ఇది చిన్న కోర్టులనే కాదు, సుప్రీంకోర్టులో కూడా చూశారంటే ఆల్మోస్ట్ ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ముప్పై మూడు జడ్జీలు ఉన్నారు. అక్కడ పెండెన్సీ చూస్తే ల్యాక్స్లో ఉంది. సో ముప్పై మూడు జడ్జిలు ఒక లక్ష కేసుల్ని ఆ, పరిష్కరించాలంటే దాదాపు కనీసం ఒక పది సంవత్సరాలు అవుతుంది. ఆ విధంగా సుప్రీంకోర్టులోనే అది ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు చిన్న చిన్న కోర్టుల్లో, డిస్టిక్ కోర్టుల్లో చూశారంటే కేసెస్ ల్యాక్సెస్లో ఉంది. మన నెల్లూరు డిస్టిక్లో చూసుకున్నారంటే కేసెస్ ఆల్మోస్ట్ కనీసం రెండు లక్షలు మూడు లక్షల కేసులు ఉంది. కానీ జడ్జి సంఖ్య చూస్తే చాలా తక్కువగా ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు ఇవన్నీ పరిగణలో తీసుకొని ఈ మీడియేషన్ ప్రోగ్రామ్ అనేదాన్ని అడ్వకేట్ని కానీ లోకల్ లోకల్ జడ్జెస్ కానీ అందరిని కూడా ట్రైనింగ్ ఇచ్చి మీడియేషన్లో కేసెస్ని మీడియేషన్ ద్వారా పరిష్కరించుకునేదానికి ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. దాన్ని మనం ఇప్పుడు కొనియాడుతున్నాం. ఇప్పుడు దీంట్లో చూశారంటే ట్రైనింగ్ మీడియేటర్స్ని అడ్వకేట్ జడ్జెసే కాదు, అడ్వకేట్స్ని కూడా తయారు చేసి ప్రత్యేక ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కేంద్రంలో ఆ, ఎల్లప్పుడూ ఈ మీడియేటర్స్ ఉంటారు. ఆ, ఈ సమస్య లిటిగెంట్స్ ఎప్పుడైనా వాళ్ళు ఆ ఆ, కోర్టులో ఒక పిటిషన్ ఇచ్చి, లేదా కోర్టే కూడా సొ- సొంతంగా ఆ కేసెస్ని మీడియేషన్కి రెఫర్ చేయొచ్చు. మీడియేట్ మీడియేటర్ వాళ్ళతో మాట్లాడతారు. ఆ వా- అక్కడ ఆ, చెప్పబడిన ఇద్దరు రెండు రెండు పక్షాల వాళ్ళు చెప్పిన, మీడియేటర్ చెప్పిన ఏ విషయం కానీ సీక్రెట్గా పెట్టుకోబడుతుంది. అది దాన్ని ఆ, కోర్టులో కేసు నడిపేటప్పుడు దాన్ని దృష్టిలో తీసుకురారు. అది ఎల్లప్పుడూ కూడా సీక్రెట్గానే నిలిచిపోతుంది. కేసు పరిష్కరించారా లేదన్న విషయం మాత్రమే. ఒకవేళ పరిష్కరించి ఇద్దరు ఆ, పార్టీలు ఒక అగ్రిమెంట్కి వచ్చారంటే వాటిని మాత్రం రాసుకొని కోర్టుకి పంపించడం జరుగుతుంది. కేసు కోర్టులో తొందరగా పరిష్కారం జర- చేయబడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ మార్గాన్ని ఎంచుకొని మీడియేషన్ను ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మీడియేషన్ తీసుకెళ్లి వాళ్ళ కేసెస్ని పరిష్కరించుకొని అందరూ లబ్ధి పొందాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ మధ్యవర్తిత్వం ఈ ర్యాలీకి అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక జడ్జి గారికి, అలాగే లాయర్లందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎస్ఐస్, అలాగే మా సిబ్బంది, పోలీస్ సిబ్బందికి, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈ మీడియేషన్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు. ఇది ఇది పురాతన కాలంలో రచ్చబండ అనే ఒక గ్రామంలో, ప్రతి గ్రామంలో రచ్చబండ అనేటువంటి ఒక ఒక వేదిక ఉండేది. ప్రతి చిన్న విషయాలకు కూడా, ఏ రకమైనటువంటి విషయాలకు కూడా పోలీస్ స్టేషన్కి, కోర్టుల దాకా వెళ్ళేవాళ్ళు కాదు అప్పట్లో. వాళ్ళందరికీ కూడా ఆ రచ్చబండలో ఆ గ్రామ పెద్దలు నలుగురు ఆడ కూర్చొని ఇరువైపులా ఉన్నటువంటి వారిని ఆ సమస్యని తెలుసుకొని ఆ సమస్యని అక్కడికక్కడే పరిష్కారం చేసేవాళ్ళు. అదే రచ్చబండ కార్యక్రమం అన్నమాట, చర్చా వేదిక. అక్కడ పరిష్కారం అనేది జరుగుతూ ఉండేది. అంటే కోర్టుల్లో జరిగేటువంటి పరిష్కారాలన్నీ కూడా రచ్చబండ ఏరియాలో జరుగుతూ ఉండేవి అనమాట. అప్పుడు చాలా ప్రశాంతంగా ఉండేది. కేసులు అనేది నమోదయ్యేవి కాదు, కోర్టుల్లో కూడా చాలా తక్కువగా ఉండేవి కేసులు. కానీ రాను రాను జనం పెరిగిపోయినారు, అలాగే వాళ్ళల్లో వివాదాలు కూడా పెరిగిపోయినాయి, స్వార్థం పెరిగిపోయింది, ఇగోలు ఎక్కువైపోయినాయి. పక్క నుంచి అదే గ్రామంలో అదే కమ్యూనిటీలో పక్కన వాడు వీళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెడితే ఆ రకమైనటువంటి చూసి ఆనందించేటువంటి మనస్తత్వం పెరిగిపోయింది. అందువల్ల అది అర్థం చేసుకొని వాళ్ళకి చిన్నగా ఏదో ఒకటి వాళ్ళ మధ్య రేకెత్తిస్తే ఆ అన్నదమ్ములు, సొంతం అన్నదమ్ములు, సొంతం అక్క చెల్లెళ్ళు, సొంతం మామ అల్లుళ్ళు, అట్లా భార్యాభర్తలు, వీళ్ళ మధ్యలో వివాదాలు పెరిగి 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 అవి కొట్లాడదాకొచ్చి పరిష్కారం చేసుకోని విధంగా బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్ దాకా రావటం, పోలీస్ స్టేషన్ నుంచి మేము కోర్టుకి సబ్మిట్ చేయటం.
ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క పబ్లిక్ ఉపయోగించుకోవాలి, లిటిగెంట్ పబ్లిక్. ఎందుకంటే క్షణిక ఆవేశాలకు పోయి ఆస్తులు పోగొట్టుకొని పెద్ద కోటీశ్వర్ల స్థాయిలో ఉన్న వాళ్ళు అడగ తినే స్థాయికి వచ్చింది కేవలం ఈ కేసుల వల్లే. మనం చాలా చూసాం. ఇవన్నీ అనుభవంగా తీసుకొని ఎటువంటి ఆవేశాలకి పోకుండా ఆల్రెడీ కోర్టులో కేసుల్లో క్రిమినల్ కానీ ఆరు సివిల్ కేసులు కానీ కాంపౌండబుల్ అఫెన్సెస్ ఏమున్నా సరే దాన్ని ఒకే రోజున రాజీ మార్గం ద్వారా కేసులు తీపించుకొని ప్రశాంతంగా ఉండేదానికి మార్గం ఏర్పడింది. దీన్ని లిటిగెంట్ పబ్లిక్ అందరూ కూడా ఉపయోగించుకోవాలని మీ అందరి సమక్షంలో మీ ప్రెస్ వారు కూడా దాన్ని అడ్వర్టైజ్ చేసి ఈరోజు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని మీ ద్వారా లిటిగెంట్ పబ్లిక్ అందరికీ తెలియజేయాలని కోరుతున్నాము. అదేవిధంగా ఇక కేసులు పెట్టేదానికి కూడా పోలీస్ స్టేషన్కి పోయే ముందు అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలతో చర్చించి మధ్యవర్తాలు చే మధ్యవర్తం చేయించుకొని అసలు ఎఫ్ఐఆర్లే రిజిస్టర్ అవ్వకుండా కోర్టులో కేసులే వేయకుండా ఉండేదానికి కూడా ఇప్పుడు మంచి అవకాశాన్ని కల్పించారు. ఈ కేసులు ఉన్నటివి తీపించుకోవడం, కేసులు కాకుండా ఉండడానికి కూడా పెద్ద మనుషులు మధ్య మధ్యవర్తిత్వం చేసుకోవడం మంచి కార్యక్రమం అని చెప్పి ఉన్నత న్యాయస్థానం వారు పిలుపునిస్తే ఆ న్యాయస్థానం వారు ఇచ్చిన పిలుపు మేరకు మా జడ్జి గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని జరిపాము. ఈ కార్యక్రమాన్ని చూసిన ప్రతి ఒక్కరూ మీ మీడియా వాళ్ళు పబ్లిక్ అందరికీ ఈ విషయాన్ని తెలియజేసి వాళ్ళ వాళ్ళ మనుగడ కోసం వాళ్ళ ప్ర